హలో అండి, welcome to Sri kanna T V. ఈ రోజు వెజ్ కీమా రైస్ చేద్దాం. ఇలా చేసి పిల్లలు లంచ్ బాక్స్లో పెడితే చాలా ఇష్టంగా తింటారు. వెజిటేరియన్స్ ఇలా చేసుకుని తింటే అస్సలు వదలరు. ఈ Keema Rice అలా ఉంటాయి. మరి ఇది ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక రెండు కప్పులు మిల్ మేకర్లు తీసుకొని వేడి నీటిలో నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సర్ బౌల్ తీసుకుని దాంట్లో అల్లం వెల్లుల్లి వన్ టేబుల్ స్పూన్, జీలకర్ర, ధనియాలు టూ టేబుల్ స్పూన్, మిరియాలు వన్ టేబుల్ స్పూన్, ఒక ఇలాచీ వేసుకోవాలి. Garam masala powder one table spoon వేసుకోవాలి. వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు వేరే మిక్సర్ బౌల్ తీసుకుని దీంట్లో మనం నానబెట్టుకున్న మిల్ మేకర్ని వేసుకోవాలి. వేసుకున్నాక వీటిని కూడా గ్రైండ్ చేసుకోవాలి ఈ విధంగా. స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలి. దాంట్లో ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర, కొన్ని పుదీనా ఆకులు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకున్నాను. వీటిని లైట్ గోల్డ్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇవి రెండు టమాటాలు కట్ చేసినవి. రుచికి తగ్గ ఉప్పు, రుచికి తగ్గ కారం, గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా వేసుకొని అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఈ టమాటాలని మెత్తగా స్మాష్ చేసుకున్నట్టు కలుపుకోవాలి. కీమా వేసుకున్నాక కీమాని ఒక రెండు నిమిషాలు మంచిగా వేగనివ్వాలి. కీమా ఇలా వేగినాక వండి చల్లార్చిన రైస్ని వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు రైస్ని వేయకూడదు, చల్లారినాకే వేయాలి. దీంట్లోకైతే ఒక గ్లాస్ బియ్యాన్ని ఉడికించి అన్నం చల్లార్చి వేసాను. ఇలా అన్నం వేసుకున్నాక స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని అంతటిని కలుపుకోవాలి. ఇలా అన్నం అంతా కలుపుకొని దీనిపైన కొత్తిమీర చల్లుకోవాలి. కొత్తిమీర నా దగ్గర లేదు కాబట్టి వేయలేదు. ఇలా ఈజీగా వెజ్ కీమా రైస్ టేస్టీగా చేసుకోండి.